హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభార్త తెలిపారు. మహిళలకు సంబంధించి కొన్ని పథకాలు అయితే మనకైతే అమలు చేస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు అయితే కొన్ని పథకాలు అయితే అమలు చేస్తామని చెప్పారు. సూపర్ 6లో భాగంగా మహిళల వరకు కొన్ని పథకాలు అయితే ఉన్నాయి. ఆ పథకాలకి ఎవరెవరు ఎలిజిబిలిటీ, సో ఫ్రీ బస్ అనేది మనకు పెడతామని చెప్పారు. ఆ ఫ్రీ బస్ అనేది మనం ఎక్కడికడికి వెళ్ళొచ్చు, ఏ ఏ బస్సులు ఎక్కొచ్చు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాను. అలాగే శ్రీనిధి పథకం కింద మహిళలకు 18,000 రూపాయలు అయితే ఇస్తున్నారు కదండి, అవి దానికి ఎవరెవరు ఎలిజిబిలిటీ, మరి ఎవరెవరికి ఇస్తారు దాని గురించి కూడా, అలాగే స్త్రీలకు సంబంధించి ఎన్ని పథకాలు అయితే ఉన్నాయో, ఎవరెవరికి వర్తిస్తాయో, మరి ఎవరెవరికి రావో, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా క్లారిటీగా అయితే చెప్తాను. సో that skip చేయకుండా చివరి వరకు చూడండి. చాలా మంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని మాత్రం చివరి వరకు చూడండి. చాలా మంది కొంచెం చూసేసి కామెంట్ చేసి అడుగుతున్నారండి. సో మీరు వీడియో చూస్తేనే క్లియర్గా అర్థమవుతుంది. నేను కామెంట్లో ఒక్క ముక్క మాత్రమే చెప్తాను, సో that మీకైతే అసలు ఏమీ అర్థం కాదనమాట. సో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తలు తెలిపారు. ప్రజలందరికీ కూడా ఎన్నో పథకాలు అయితే సూపర్ 6 పథకాలు అయితే మనకైతే అమలు చేస్తామని చెప్పేసి హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నెల 12వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం అయితే 12వ తారీఖున చేస్తున్నారు. గన్నవరం విమానాశ్రయం సమీపంలో కేసరవల్లి గ్రామంలో 12వ తారీఖున 11:27 ముహూర్తం అయితే ఉంది. ఆ టైంకైతే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అయితే చేస్తున్నారు. ఆ రోజు ముందుగా సంతకం దేని మీద పెట్టబోతున్నారు అని చూసుకున్నట్లయితే మెగా డిఎస్సి మీద అయితే పెట్టబోతున్నారండి. నిరుద్యోగులకు ఎవరైతే చదువుకొని ఉద్యోగం లేకుండా ఉంటారో వారందరికీ కూడా సో సంతకం అయితే పెడుతున్నారన్నమాట. ఉద్యోగాలను అయితే విడుదల చేస్తున్నారు. మనకు ఈ సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు అయితే ఆ రోజునే విడుదల చేస్తున్నారు. సో మనకు మామూలుగా చెప్పింది 20 లక్షల ఉద్యోగాలు. ఈ 5 సంవత్సరాల్లో 4 లక్షల ఉద్యోగాలు అంటే సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు అయితే మనకు ఈ రోజు మనకు 12వ తారీఖున 4 లక్షల ఉద్యోగాలకైతే సంతకం పెడుతున్నారు. ఆ తర్వాత ఫ్రీ బస్సు, మహిళలకు ఫ్రీ బస్సు చాలా మంది కామెంట్లో కూడా అడిగారండి దీని గురించి అయితే. ఫ్రీ బస్ అనేది ఎవరెవరికి వర్తిస్తుంది, సో వయసు ఎంత ఉండాలి, అలాగే మనం ఈ ఫ్రీ బస్సులో మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చా, టూర్స్కి ఇదంతా కూడా వెళ్ళొచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు.
సో దాని గురించి నేను క్లియర్గా చెప్తున్నానండి. మహిళలకు సంబంధించి ఎవరైనా కూడా బస్సు అయితే ఎక్కొచ్చు. సో చిన్న బిడ్డ దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు మహిళలు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా వర్తిస్తుంది. అయితే మనకు దీనికి సంబంధించి ఒక కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్కరికి ఒక కార్డు అయితే ఉండదండి. మీ ఫ్యామిలీలో ఎంతమంది మహిళలు అయితే ఉన్నారో, ఇప్పుడు మదర్ అండ్ డాటర్స్ ఉంటారు కదండి, వారందరికీ కూడా ఒకే కార్డు అయితే ఉంటుంది. సో మీరు ఎక్కడికైనా వెళ్ళాలి అంటే ఈ కార్డు అయితే తీసుకుపోవాలి. సో తర్వాత మీకు ఇంకొక డౌట్ కూడా ఉంటుంది. సో చాలామంది కామెంట్ చేసి కూడా అడిగారు. సో దీని గురించి కూడా చెప్తాను వినండి. మనం ఎక్కడికైనా పోవచ్చా, టూర్స్కి అక్కడికంతా కూడా మనం వెళ్ళొచ్చా, వేరే పక్క రాష్ట్రాలకి అంత పక్క జిల్లాలకి ఇదంతా కూడా పోవచ్చు అని అయితే అడుగుతున్నారు. దానికేంటంటే పక్క జిల్లాలకి పక్క రాష్ట్రాలకి అయితే మనం ఫ్రీగా అయితే వెళ్ళలేమండి. అలా వెళ్ళేటట్టుగా ఉంటే మనకిచ్చిన కార్డు అనేది ఇంక ఎక్కడికైనా చెల్లుతుంది కదా. సో కార్డు ఎందుకు ఇస్తారు? మన కార్డు ఇస్తున్నారంటే కేవలం మన జిల్లాలో ఎన్ని విలేజెస్లో ఉన్నాయో మన జిల్లా వరకు. ఇప్పుడు మీది సపోజ్ ఒక జిల్లా అనుకోండి, మీ జిల్లా ఎన్ని గ్రామాలు అయితే ఉన్నాయో, ఎన్ని మండలాలు ఉన్నాయో, సో అదంతా కూడా మీరు ఫ్రీగా వెళ్ళొచ్చు. అంతేకాని పక్క రాష్ట్రాలకి పక్క జిల్లాలకి వెళ్ళాలంటే మనకు మామూలుగా బస్ టికెట్ అయితే అవుతుంది అన్నమాట, ఇదన్నమాట. సో తర్వాత చూసుకున్నట్లయితే ఏ ఏ బస్సులకి ఎలిజిబిలిటీ అని చూసుకున్నట్లయితే ఎక్స్ప్రెస్, ఆర్డినరీ, అలాగే లగ్జరీ ఈ బస్సుల వరకే మనకైతే వెళ్ళేదానికి అవకాశం ఉంటుందండి. హైటెక్స్ పెద్ద పెద్ద బస్సులు ఉంటాయి కదా, వాటికైతే ఎలిజిబిలిటీ కాదు. ఎక్స్ప్రెస్, ఆర్డినరీ, లగ్జరీ ఈ బస్సుల వరకు మనకు ఫ్రీగా అయితే వెళ్ళొచ్చండి. అది కూడా మన జిల్లా వరకు మాత్రమే మనమైతే వెళ్ళొచ్చు. ఆ తర్వాత చూసుకున్నట్లయితే శ్రీనిధి పథకం కింద సంవత్సరానికి 18,000 రూపాయలు అనేది మహిళలకి ఇస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు హామీ అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ పథకం వల్లే ఆడవాళ్ళందరూ కూడా ఓటు అనేది వేయడం జరిగింది. ఇలా ఓటు వేయడం వల్ల మంచి మెజార్టీతో ఈ ఓటు అనేది వేయడం వల్ల మెజార్టీతో గెలవడం కూడా జరిగింది కూటమి అనేది. సో అయితే ఈ పథకం అనేది మహిళలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ప్రతి మహిళకి కూడా సంవత్సరానికి 18,000 అయితే ఇస్తామని చెప్పారు. కానీ ఈ డబ్బుల్ని సంవత్సరం దాకా వెయిట్ చేయకుండా ప్రతి నెల కూడా 1,500 రూపాయలు అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. చాలామంది శ్రీనిధి పథకంకి సో ఎప్పటి లోపల ఇస్తారు, ఏంటి అనేసి, వయసు ఎంత ఉండాలి, క్యాస్ట్ ఇన్కమ్ ఏమైనా కావాలా, ఇవన్నీ కూడా అడిగారు. సో క్యాస్ట్ ఇన్కమ్ ఇంకేమీ అవసరం లేదండి. మీకు 18 సంవత్సరాలు నిండితే చాలు. ఆ డబ్బులకి మనకు క్యాస్ట్ ఇన్కమ్ కూడా ఏమీ అవసరం లేదండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉంటే చాలు. మీ అడ్రస్, మీ ప్రజెంట్ అడ్రస్, ఫ్యూచర్ మీ ప్రజెంట్ అడ్రస్ అనేది, మీ అడ్రస్ అనేది సో తాత్కాలికంగా అక్కడే ఉండగలగాలన్నమాట. అక్కడ ఉన్న వాళ్ళకే ఇస్తారు. ఎక్కడో నుంచి వచ్చి వేరే అడ్రస్ నుంచి వచ్చి మనం ఇక్కడ ఉంటే ఆ డబ్బులు అయితే రావంటండి. సో మన ఊర్లో మనమే ఉంటే ఖచ్చితంగా ఆ డబ్బులు అయితే వస్తాయి. అలాగే 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఎవరికైనా వస్తాయి.
కార్డు మీద ఒక్కరికే వస్తాయా అందరికీ వస్తాయని చూసుకుంటే మీ కార్డు మీద ఎంతమంది అయినా ఉండేను. ఇప్పుడు తల్లి పిల్లలు, ఒక తల్లి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారనుకో, వాళ్ళిద్దరికీ కూడా వస్తాయి. సో దీంట్లో మీకు కొన్ని విషయాలు కూడా చెప్పాలనుకుంటున్నాను. ఈ శ్రీనిధి పథకం కింద ప్రతి ఒక్కరికి కూడా మహిళలకి 1500 అయితే ఇస్తున్నారు. ఇంట్లో హౌస్ వైఫ్స్ ఉంటారు, వాళ్ళకైతే వర్తిస్తుంది. అలాగే చదువుకొని ఉద్యోగం లేకుండా ఉంటారు కదా, వాళ్ళకి యువగళం నిధి కింద ఉద్యోగం లేని వారికి 3000 రూపాయలు అయితే వస్తుంది. కానీ ఈ 1500 అయితే రాదండి. ఈ 1500 వచ్చిన వాళ్ళకి ఈ యువగళం రాదన్నమాట. ఈ విధంగా అయితే వస్తుంది. అలాగే పెన్షన్దారులకి వస్తుందా ఈ డబ్బులు అని అడుగుతున్నారు. పెన్షన్ వచ్చే వాళ్ళకి కూడా ఈ డబ్బులు అయితే రాదండి. పెన్షన్దారులకి ఈ డబ్బులు రాదు. కొంతమంది పెన్షన్దారుల్లో ఉద్యోగస్తులు చదువుకొని కూడా ఖాళీగా ఉన్న వాళ్ళు ఉంటారు. అట్లా ఉంటే వాళ్ళకి కూడా పెన్షన్ అనేది వస్తుంది. ఈ యువగళంకి సంబంధించి డబ్బులు అయితే రాదన్నమాట. ఆ తర్వాత తల్లికి వందనం పథకం కింద పిల్లలకి 15,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా 15,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. మనకు గతంలో జగన్ గారు అయితే ఒక్క బిడ్డకు మాత్రమే 13,500 రూపాయలు అయితే ఇస్తున్నారు. కానీ ఇప్పుడు అలా కాదండి, ప్రతి ఒక్క బిడ్డకి 15,000 అయితే ఇస్తారు. కాకపోతే వాళ్ళు చదువుకుంటూ ఉండాలా, చదువుకొని సగంలో మానేసిన వాళ్ళకైతే ఇవ్వరు, చదువుకుంటూ ఉండాలి. సో అలాగే వారికి అటెండెన్స్ అనేది 75%. సో ఈ విషయం అనేది ముందట్లో కూడా ఉండేది, 75% అనేది ఉండాలా. సో అట్లాంటి వాళ్ళకే ఇస్తారండి, అంతేకాని సగం చదువుకొని సగం ఆపేసిన వాళ్ళకైతే ఇవ్వరన్నమాట. సో అర్థమైంది అనుకుంటాను. పెన్షన్ వచ్చే వాళ్ళకి 1500 రూపాయలు అయితే ఇవ్వరు. 1500 వచ్చే వాళ్ళకి ఇది యువగళం ఉద్యోగస్తులకి 3000 రూపాయలు ఇస్తారు కదండి, ఆ డబ్బులు వాళ్ళకి ఇవ్వరు. ఉద్యోగస్తులకి ఉద్యోగస్తుల డబ్బులు, పెన్షన్కి పెన్షన్ డబ్బులు, అలాగే ఏమీ రానటువంటి వాళ్ళకి ఈ 1500 రూపాయలు. తల్లికి వందనంకి సంబంధించి ఆ డబ్బులు వచ్చేసి పిల్లలకి అన్నమాట. తల్లులకి వాళ్ళకి ఎవరికి ఏ సంబంధం లేదు, ఇది పిల్లలకి సంబంధించే. అలాగే ఉచితంగా 3 సిలిండర్లు కూడా ఇస్తారు. అది కూడా మనకు 12వ తారీఖున ప్రమాణ స్వీకారం అయిపోయిన దగ్గర నుంచి ఇవన్నీ కూడా మనకు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా జూలై నెలలోనే అన్నీ కూడా అమలవుతాయి. జూలై 1వ తారీఖు నుంచే పెన్షన్లు కూడా ఇస్తారు. ఓకేనండి, చూశారు కదా. వీడియో నచ్చితే ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి వీడియోకైతే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.